పొడవలు వెనక్కి వెళ్ళండి, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి,
దగ్గరగా ఉండేలాగా. ఇప్పుడు చూడండి, నేనున్నాను, నా హైట్కు తగ్గట్టు నా చెస్ట్కి తగ్గట్టుగా నేను ఇక్కడ కడతా ఉన్నాను.
దూరంగా ఉండి ఫోటోలు ముందుకి పొడవలు వెనక్కి.
సార్ ఆ తాడొద్దండి, అది సరిపోతుంది, అది సరిపోతుంది. ఇంకా ఇంత పెద్దది ఏమైనా ఉందా ఇలాంటిది? ఉరి కోసం పెద్దది తీసుకోండి సార్.
సార్ మరొకసారి చెప్పండి, వీడియో మరొకసారి చెప్పండి.
ముడి లేకుండా ముడి లేకుండా ఉండాలమ్మా.
సార్ ఇంకోసారి చెప్పరా?
నేను సెండ్ చేస్తాను.
చెప్తా చెప్తా. దీన్ని దీన్ని ఏమని పిలుస్తున్నామమ్మా మనం?
క్లీట్.
ఏమని పిలుస్తున్నాం? నేను చెప్పాను, ఇప్పుడే చెప్పాను.
క్లించ్ క్లించ్ అండి.
జస్ట్ పైన ఒకటి ఉంటుంది చిన్న మొక్క లాంటిది, దాన్ని ఏమంటాం?
క్లించ్.
ఎస్, ఈ రెండింటికి మీకు ఆ డిఫరెన్స్ తెలియాలి. పైన జెండాకు ఉండేటువంటి డంబుల్స్, మీకు ఐరన్ డంబుల్ కానీ వుడెన్ డంబుల్స్ కానీ ఉంటాయి. ఆ టైపులో ఆ షేపులో ఉండేటువంటిది చిన్న కర్ర ముక్క ఒకటి ఉంటుంది, దాన్ని మనం హ్యాంగ్ చేసుకుంటాం జెండాకి. దాన్ని టోగెల్ అని చెప్పాను, టీఓజిఎల్ టోగెల్.
Toggle.
అది పైన ఉండేటువంటిది చిన్న కర్ర ముక్క, డంబుల ఆకారంలో ఉంటుంది. మీకు గుర్తుండడం కోసం డంబులు గుర్తు చేస్తున్నాను నేను. దీన్ని మనం క్లీట్ అంటాము. ఈ Cleat మీ యొక్క జెండాలకి ఎక్కడ కూడా ఉండదు.
Cleat.
మీ యొక్క ఏమంటాం దీన్ని? అవును, Pole.
Flag pole అంటారు. Pole.
ఎంత ఎంతమంది ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు ఇక్కడ?
Improvised
ఎంతమంది ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు అమ్మ? ఫస్ట్ మీరు ట్రైనర్ కాబట్టి, వన్ ఆఫ్ the మా కొలీగ్ కాబట్టి మీరు ఏమంటారో చెప్పండి అమ్మా.
ఏంటి సార్?
దీన్ని ఏమంటాం? What you call it? What is flag pole?
Flag pole.
No, that is not correct.
కాదు కాదు.
మీరు ఉండండి sir, that is not correct. Who is going to tell the correct name?
Improvise flag pole sir.
No, who is going to tell the correct name? What you call it? In our terminology, physical education as well as the scouting,
Scout.
రెండింటికి సంబంధించిందమ్మా. స్కౌటింగ్ ఒకటే కాదు, రెండింటికి సంబంధించింది. ఫిజికల్ ఎడ్యుకేషన్ మరి దీనికి కూడా సంబంధించింది. మీ లెక్చర్స్ కూడా మీకు చెప్పి ఉండకపోవడం చేత మీరు చెప్పలేకపోతున్నారు నా యొక్క అభిప్రాయం.
చెప్పలేదు చెప్పలేదు సార్, చెప్పండి.
ఫ్లాగ్ మాస్ట్, ఫ్లాగ్ మాస్ట్ గుర్తుపెట్టుకోండి. Mast, M A S T mast, flag mast.
Flag mast.
This is improvised, ఎందుకంటే మనం తయారు చేసాం కాబట్టి this is improvise. But మన దగ్గర ట్వంటీ టూ ఫీటో లేకపోతే ఎయిటీన్ ఫీటో.